ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయిబాబా ప్రబోధామృతము గ్రంథం నుండి గ్రహించబడిన సాయిబాబా సూక్తులు. శ్రీ సాయిబాబా గారు తన గురించి తాను ఇలా చెప్తున్నారు. నేను భగవంతుని బానిసను, ఆయనే యజమాని. బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి. వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం ప్రాప్తించింది. నేనే దైవం, నేనే షిరిడీలోనూ సర్వత్రా కూడా ఉంటాను. అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది. సర్వజగత్తు నాలోనే ఉన్నది. కనిపించేదంతా కలిసి నేను. సాయి షిరిడిలో మాత్రమే ఉన్నాడని నమ్మేవారు నన్ను అసలు చూడనట్లే. నేనందరినీ సమాన దృష్టితో చూస్తాను. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నాకెవరి మీద కోపం రాదు. తల్లికి బిడ్డపై కోపం వస్తుందా? సముద్రం నదీ జలాన్ని వెనుకకు పంపుతుందా? తల్లికి తగ్గ బిడ్డలు కండి, మీ భాండాగారాలను నిండుగా నింపుకోండి. కావాలి అనే కోరికలన్నీ విడిచి సర్వగతుడైన దైవం మీద మనసు నిలపండి, గమ్యం చేరుతారు. ధ్యానానికి నన్ను రూపంతో కానీ కేవలం ఆనందంగా కానీ ధ్యానించు. అది కష్టమైతే నా రూపాన్ని గురించే చింతన చెయ్యి. మనస్సు ఆ ఒక్క రూపంలో నిలిచిపోతుంది. ధ్యాత ధ్యేయ ధ్యాన భేదం నశిస్తుంది. చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది. వచ్చే వారం మరికొన్ని సూక్తులతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.